సోదరులారా, పెద్దలారా, ఇస్లాం యొక్క ధర్మంలో మాట్లాడే విధానం కూడా నేర్పడం జరిగింది. ఇస్లాంలో ఎలా మాట్లాడాలి? సూరే బనీ ఇస్రాయిల్ వాక్యం యాభై మూడులో అల్లా తబారక్ తఆలా అంటాడు. దాని సారాంశం ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నా దాసులతో మీరు ఇలా చెప్పండి, వారు మాట్లాడేటప్పుడు ఉత్తమమైన విధానంగా మాట్లాడమని. మనం ముందు చెప్పుకున్నాం కదా స్టార్టింగ్లో, ఒక మనిషి యొక్క నడవడిక, ఒక మనిషి యొక్క గౌరవ మర్యాదలు అతడి యొక్క మాట తీరు బట్టి చెప్పేస్తారు ప్రజలు. వీడికి మాట్లాడతాం రాదే, చిచి ఆ అమ్మాయికి మాట్లాడటమే రాదండి, అసలు ఆ చుట్టాలు వెళ్తామా మేము ఇంటికి, మాట్లాడే విధానమే తెలియదు, వాళ్ళ అమ్మా నాన్న కనీసం అది కూడా నేర్పలా. అందుకే అల్లా తబారక్ తఆలా ఖురానే మజీద్లో చెప్పాడు, వకుల్లి ఇబాది యఖూలుల్లతీ హియ అహ్సన్. ప్రవక్త నా దాసులతో చెప్పండి, వారు మాట్లాడేటప్పుడు మంచి విధానముగా, అత్యున్నతముగా, పద్ధతిగా మాట్లాడమని. కానీ దురదృష్టం ఏంటంటే పెద్దోళ్ళు ఇప్పుడు పిల్లలకి చెప్పడం లేదు పెద్దోళ్ళతో ఎలా మాట్లాడాలో. అబ్బే ఇంటికి వచ్చారు, పిల్లోడు ఫోన్ అట్టుకునే ఉన్నాడు, ఎప్పుడు ఫోన్ అట్టుకొని ఉంటాడేంటారు ఆడికి చెప్పండిరా అంటే, ఆడంటే అనయ్య కథం అయిపోయింది, కళ్ళు పోతాయి. ఈ మాట అన్నందుకు కదా పిల్లోడికి. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు ఎక్కువైన తర్వాత కోవిడ్ టైంలో ఏమైనా ఇప్పుడు సైట్ వచ్చేసింది కదా అందరికీ, మా పిల్లలతో సహా. ఎందుకని ఆన్లైన్ క్లాసులు ఆన్లైన్ క్లాసులు ఆన్లైన్ క్లాసులు అని చెప్పి క్లాసులకే ఇంత ప్రభావం పడిపోతే ఇంకా ఆడుతా ఉంటే ఆడుతా ఉంటే ఆడుతా ఉంటే ఏమైపోద్ది, కళ్ళు నష్టపోతాయి కదా. ఇదివరకు వాళ్ళు చెప్పలేకపోయేవారు అనుకోండి, అని నువ్వు వచ్చినప్పుడు కొద్దిగా అడిగి చెప్పు, నా మాట అసలు ఇంట్లేదు భయపడతలేదు అని చెప్పి చెప్పించేవారు. సోదరులారా, పెద్దలారా, మాట్లాడే విధానం పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి. పెద్దోళ్ళు ఎవరైనా పిల్లలకి భయం చెప్తే ఏంట్రా పెద్దనాన్న చెప్తే ఏంటి సమాధానం, మాట్లాడవే ఫోన్ పక్కనట్టు, ఏ పెద్దనాన్నకంటే ఫోన్ ఎక్కువైపోయిందా అంటే అప్పుడు గౌరవిస్తాడు. ఎరా బాబాయ్ వచ్చాడు మాట్లాడవే, సలాం చెప్పు, మాట్లాడటం చెప్తే మాట వింటారు. సోదరులారా, పెద్దలారా, మనం మన పిల్లలకి మాట్లాడే విధానం నేర్పడం చాలా అవసరం, చాలా అవసరం. ఇప్పటికే సమాజం సగం నాశనం అయిపోయింది, సగం పైనే నాశనం అయిపోయిందండి. సగం అంటే కూడా నష్టం, సగం పైనే పాడైపోయారు పిల్లలు. ఎవరు ఎవరు మాట ఇంట్లో నేను తోపు అంటున్నాడు ఏమన్నా అంటే, బండి ఎందుకురా బాబు అంత స్పీడ్ తోలుదాం అంటే, నాకు చెప్పక బాబాయ్ నాకు తెలుసులే.
వీళ్ళు తప్పు కాదు, వీళ్ళు తప్పు కాదు. వీళ్ళు ఇలా మాట్లాడేటప్పుడు అక్కడ గనక పెద్దోళ్ళు ఉంటే చెప్పేయాల, ఏంట్రా మాట్లాడే విధానం ఏంటి అని. అతను అతని పర్సనల్ గా ఏమైనా కానివ్వండి, మన కొడుకు కోసం మన కూతురు కోసం ఆలోచించి ఒక మంచి మాట చెప్పాడంటే దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే, మనం ఒప్పుకోవాల్సిందే.